మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, ఆకుల రామలక్ష్మయ్య గారు మాజీ సర్పంచ్ గారు, తలశెట్టి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఈరోజు ఆరుపల్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట మల్లికార్జున ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ సిరిమామిల్ల కాంతారావు గారు ధర్మవరం వారు 20,000 రూపాయలు, వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు ధర్మవరం వారు 12,000 రూపాయలు, మాగులూరి నారయ్య గారు తెలుగుదేశం పార్టీ నాయకులు దుర్గి వారు 8,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని వెలిదండి గోపాలరావు గారు రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు దుర్గి వారు 12,000 రూపాయలు, మెడికల్ షాప్ మోహన్ గారు ఆర్ఎంపీ డాక్టర్ ధర్మవరం వారు 10,000 రూపాయలు, శివమణికంఠ నర్సరీ ప్రొపరేటర్ కుశలయ్య గారు దుర్గి వారు 8,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని మామిళ్ళ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు, రంగయ్య గారు, ఏడుకొండల గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని భీమా శేషయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భీమా అమరయ్య గారు జనసేన పార్టీ నాయకులు దుర్గి వారు 10,000 రూపాయలు మరియు వెల్దండి శ్రీనివాసరావు గారు దుర్గి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
రేత్రి కూడా ఇంకో మాట కళ్ళుండి పాడైపోయి
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు అలియాస్ కమరంపులి ధర్మవరం వారు బహుకరిస్తున్నారు.
ఏం గెలిచింది రేత్రి? ఫస్ట్ అయ్యేది ఏటపాలా
ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని మొగిలి బాల శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్ గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు.
అయ్యో చక్కగా పోతే మా గాన రావుతుంది కారంపొడి నిమ్మకాయ సోడాన్ని తాగుపో సలహా చేసిద్ది.
చాలే వైసీపీది
తగుడు బాగుంది,
తగుడు పో బలంగా ఉంది.
తగుడు బలంగా ఉందంటే దాని మీద బతకటమే కదా నీ అమ్మని తదితర పోహాలన్నమాట.
ఏదానా మీ అమ్మ ఆ ఎద్దులు అమ్మడు కూడా మ్యాప్ మన చేస్తారా?
ఈ వ్యవహారం బాగుంది.
పులిబండ్ల పిచ్చయ్య గారు రావాలి ఒకసారి.
పెట్టు
కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
జెండకాలు తీసుకుని రండి.
ఇందాక లుంగి మూడు వేసుకుని
దెబ్బకే కూడా పడుతుంది.
ఇందాక లుంగి మూడు వేసుకుని చాలా రావాలి.
చిన్నది ఉందో
ఈ టైం అయింది కదా దూరం కొంచెం, ఈ టైం అయింది, ఈ టైం కాదు కదా దూరం. ఎరకలోడి బండి దెబ్బగా పోయింది.
ఎంత మొద్దు
ఎరకలోడి బండి మనూరు ఎరకలోడి బండి
హలో
తక్కువ పోయింది నెట్టుకొని మేము వదలొద్దాన్ని.
హలో
ఇక రాలా
హలో
చెప్పలోడి బండి కూడా పోయింది.
హలో.
చాలా.
ఊరు ఉవ్వు. మళ్ళీ పోతా అట్టయితే జనం పోయేది. పుట్టల పిల్ల అదే నీకు కుర్చీలో కర్ర పెట్టి తినిపెత్తా అట్టంటే మంచం పెడతారు.
ఇవాళ మొత్తం వాళ్ళదేమో, ఇవాళ మొత్తం వాళ్ళదేనా?
అయ్యో పట్టినాడు కూడా నిన్నడనుకో కుర్చీలో కర్ర పెట్టి తిప్పించుకుంటారు.
కూర్చోమా, ఇదిగో కూర్చో.
ఇక కుర్చీ మీద కూర్చో.
మాదలు మావు, ఇదిగో మంచిది రాపో చేప మరి.
అప్పటికే 2 సార్లు తినొచ్చు, నాకు ఎన్నిసార్లు తింటారా?
రెండు మాటలు ఉన్నావా?
రాంగలో ఒకసారి తింటే మళ్ళీ ఇప్పుడు ఒకసారి పోయి వచ్చింది.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొత్త శ్రీనరసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం షీల్డ్ మొత్తాన్ని, అదేవిధంగా శాలువాల మొత్తాన్ని Shri Sambasiva silk showroom proprietor Kapalavai Sambasivarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆరుపల్ల విభాగంలో 7వ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత మొగిలి
నేను ఎక్కలేను.
మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము.
లేక రేపన్నా
ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమయ్యా లేకండి అన్న, ఎక్కండి బాబు, లేకండి అయ్యా. చిన్న నువ్వు యూతే కదా నాన్న, ఇక్కడ నిలబడి వచ్చి
ఎవరైతే
మరి వాళ్ళు కొనుక్కుంటారట.
మంచి లోకం బాబు.
నా
నేను ఎక్కలేను.
మన ఊర్లో కూడా ఉంది ఈ బండ.
కదా ఐస్ క్రీమ్ కార్డు
ఉంది బయట బయట ఉంది. గోచోడు చేసుకొచ్చి బయట
లేదా?
ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనం ఏర్పాట్లు మరి కొద్దిసేపట్లో పూర్తి చేసి ముగించేస్తారు. ఎవరైనా చేయవలసిన వారు ఉంటే త్వరగా భోజనం చేయాలి.
తెల్లది సరే దోలకలు ఎప్పుడు కావు. కూర్చోండి ఒకళ్ళు. అది కూడా లేదా? అన్ని ఖాళీ ఇప్పుడు. కొత్త పై మనం ఫుల్ ఉంది ఆడపటం.
జత యజమానిని గౌరవంగా శాల్వతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ముగిలి బాల శ్రీనివాసరావు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, శెట్టిపల్లి నరసింహారావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు దుర్గి, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
అమ్మ ఇద్దరు కదలంగానే పోతారేంది జనం, నాకు అర్థం కాదు.
నీ వల్ల ఎత్తు
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons.
చాలు చల్లేటప్పుడు నీ కళ్ళు వచ్చి అందరు చూస్తుందా?
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గొలు చేశారా తిప్పారా? ఇది గొలు చేశారా తిప్పారా అసలు? అంతే.
ఎట్నో సాయి చేసినారు లేక
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి పూర్తిగా టచ్ అవ్వాలి.
సమరసింహారెడ్డి.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి.
ఏంది తలకాయ పెద్ద
చంద్రయ్య లైన్ బై నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చేసేయండి. కమిటీ వారు కొంచెం వేరే కార్యక్రమాలు ఉన్నాయి, కొద్దిగా బయటికి వెళ్తున్నారు. ఒక 10 నిమిషాలు ఆగిరండి తొమ్మిదో జత వారు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రావాలి రావాలి.
నేను అన్నది ఏంది అంత ముందు పడుతుంది
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. తొమ్మిదో జత వారు ఒక 10 నిమిషాలకి ఇడవాలండి, మేము చెబుతా ఉండి అప్పుడు దాకా ఇడవద్దు. ఓకే,
దాన్ని తిరిగి అంటుందేమో.
పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ లైన్ బై చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేదు అది కాదు, ఎలాగైనా అనుకుంటుందేమో.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇంకపోతే లైన్ బై.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వంగు వంగు పోయాలి నువ్వు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్న చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏయ్ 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 ఏత్తేనది ఒక్కసారి ఆగితే కాదు మళ్ళీ.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏ మాత్రం దాని సందడి చెయ్యి పడితే గడ్డ పారసందని చెయ్యి వెళ్తుందని పిచ్చికి పడిది.
చివర్లు కాగానే మెల్ల ఉంచితే వేయటానికి సింపుల్గా ఉంటుంది.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరవారి జత ప్రదర్శనిస్తున్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రావట్లా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది నాలుగో స్థానం,
గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది నాలుగో స్థానమేలే. పర్రప్ప
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొట్టు ఇంకా ఆపకుండా. అబ్బో
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఒకసారి లేవాలా?
5 నిమిషములో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దూరంగా ఉండు స్వామి.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
4 నిమిషములున్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
కొంచెం మిస్ అయిందంటే ఏలు పడిందంటే
కర్ణాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
అది అది గిచ్చుద్ది ఏమైంది?
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
రేపు నీ అమ్మని అది లేవట్లా.
2 నిమిషాలు ఉంది.
రెండో స్థానం వచ్చేసింది.
చెప్పాలి.
2 నిమిషములు. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గుదిబండి మాధవరెడ్డి ఒక్క చేతితో గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
చెప్పు చెప్పు నీ
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
అయ్యే
జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రేపు నీ అమ్మాయి లేవట్లా.
వెళ్ళమే
ఇప్పుడు వెళ్ళే రౌండ్ 23వ రౌండ్.
ఇట్టిచ్చినా బావచ్చు, ఎందుకు 30 సెకండ్లు.
30 సెకండ్లు ఉన్నది.
అటు ఎందుకని నాలుగు కాలు మీద లేస్తే.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
ఆడాయా?
సమయము పూర్తయినది.
15 నిమిషాలు స్టాప్ చేసి 8 నిమిషాలు.
ఒక అరగంట బ్రేక్ ఇప్పుడు.
ఫస్ట్ బిట్లు పడిపోతే నేను ఎత్తేసేవాడు.
బాగానే
వెనక్కి కాదు.
కొనుక్కో ఎంతసేపు వచ్చి సామాన్ తీసుకున్నా సరే కొనుక్కో వస్తాలే. ఇప్పుడు వచ్చినా వద్దా ఉండు.
ఇది 8వ దాకా 9వ
వస్తాను, ఒక కార్డు తీసుకో.
ఎంత లేట్ ఉంది ఇప్పుడు మరి? రేకుందంట.
ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత లాగిన దూరము 4658 అడుగుల 9 అంగుళములు. 4658 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.